మనం చూసుకున్నట్లయితే టీచర్లకు సంచలన ప్రకటన అయితే చేసిందనమాట సుప్రీంకోర్టు. ఇక టీచర్లకు టెట్ పాస్ తప్పనిసరి, సుప్రీంకోర్టు సంచలన ప్రకటన. 2009 తర్వాత నియమితులైన వారు ఉత్తీర్ణులు కావాల్సిందే, లేదంటే రిటైర్ తప్పదు. ఈ తీర్పుతో రాష్ట్రంలో 30,000 మంది, అంటే ఒక్కొక్క రాష్ట్రంలో 20 నుంచి 30,000 మందికి అయితే ఎఫెక్ట్ అయితే పడబోతుందన్నమాట. అటు ఏపీ, తెలంగాణ రెండు పక్కల చూసుకున్న విద్యా హక్కు చట్టంలోకి వచ్చిన 2009 తర్వాత నియమితులైన టీచర్లు ఇక ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఉత్తీర్ణులు కావడం తప్పనిసరి. పదోన్నతి పొందాలన్నా కూడా టెట్ పాస్ కావాల్సిందే. ఈ మేరకు తమిళనాడుకు చెందిన కేసులో జస్టిస్ దీపంకర్ దత్, జస్టిస్ మనోహర్ లాల్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలపై ఈ తీర్పు ప్రభావం పడనుంది. ఏపీ, తెలంగాణలో చూసుకుంటే అనేక మంది వేల మంది అయితే ఉన్నారనమాట. సో వీరందరూ ఇప్పుడు టెట్ అయితే రాయాలి. ఒకవేళ 2009 తర్వాత నియమితులై పదవి విరమణకు 5 ఏళ్లలోపు సర్వీస్ ఉంటే వారికి టెట్ అవసరం అయితే లేదు. వారు పదోన్నతి పొందాలంటే మాత్రం టెట్ పాస్ కావాల్సిందే. అయితే 2009 తర్వాత పదోన్నతి పొందిన వారు టెట్ పేపర్ 2 ఉత్తీర్ణులు కావాలా లేదా అన్న దానిపై స్పష్టత అయితే రాలేదన్నమాట. సో ఏది ఏమన్నా మొత్తంగా ఉపాధ్యాయులకు మాత్రం చుక్కలు అయితే చూపించిందని చెప్పుకోవచ్చు సుప్రీంకోర్టు. చాలా ఈ తీర్పుతో ఒక్కసారిగా షాక్ అయితే తగిలింది పాత వారందరికీ కూడా. వారందరూ కూడా టెట్ అయితే పాస్ అవుతేనే కానీ కుదరదన్నమాట, లేదంటే రిటైర్ అయితే అవ్వక తప్పదు. సో ఇది మనకి సుప్రీంకోర్టు తీర్పు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.